హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights and food and vlogs. Lights and food and వ్లాగ్స్లో ఈరోజైతే kalakand చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక మందపాటి కళాయి తీసుకొని అందులో లీటర్న్నర పాలు పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని పాలు అనేది ఒక పొంగొచ్చేలాగా మరిగించుకోవాలండి. ఆలోపు ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పాలు అనేది హై టు మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటుతుంది. ఇలా లీటర్న్నర పాలు ఆఫ్ అయ్యేలాగా బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత పాలు అనేది ఆఫ్ అయ్యాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకుంటూ పాలు అనేది విరగొట్టుకోవాలండి. నాకైతే హాఫ్ లెమన్ అయితే పట్టింది. పాలు అనేది విరిగిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత 3/4 కప్పు పంచదారని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పంచదార అనేది మంచిగా కరిగిపోయినాక ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఈ నెయ్యి వేయడం వల్ల అచ్చం స్వీట్ షాప్లో చేసిన దానిలాగానే ఉంటుంది, బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత కింద అడుగంటకుండా మంచిగా కలుపుకుంటూ ఈ మిశ్రమం అనేది కళాయికి సపరేట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇది అనేది మంచిగా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న డబ్బాలో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి ట్యాప్ చేసి మంచిగా సమానంగా స్పూన్ తోటి అదుముకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టి ఆ తర్వాత వెంటనే చల్లారకుండా అచ్చం బయట చేసిన షాపులో లాగానే రావాలంటే ఇలా ఒక క్లాత్లో పెట్టి పక్కన పెట్టాలి. 7 గంటల తర్వాత తీసి ఒకసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కొద్దిగా వేడి చేసుకొని అప్పుడు ప్లేట్లో అయితే వేసుకోవాలండి. చూడండి, kalakand అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ప్లేట్లు అయితే వేసేసుకుందాం. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కలర్ కూడా సేమ్ బయట చేసే విధంగానే వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ముక్క అనేది చాలా మంచిగా వచ్చిందండి. kalakand అచ్చం స్వీట్ షాప్లో లాగా. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము.
kalakand అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది స్వీట్ షాప్లో లాగానే. ఇప్పుడైతే నేను మా పాప టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. తీసుకోవచ్చు. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సూపర్గా ఉంది గైస్, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys.